హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మనం నెల్లూరులో బాబానగర్ సాయిబాబా మందిరం అయితే విజిట్ చేద్దాం రండి ఫ్రెండ్స్. మీకు అందరికీ చూపిస్తామని ఒకసారి బాగుంటది టెంపుల్, అందరూ చూడండి రండి, చూపిస్తారండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా నెల్లూరులో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ విజిట్ చేయండి. దేవుడు బాబా ఆశీస్సులు మీకు ఎప్పుడు చల్లగా చూస్తాడు ఫ్రెండ్స్ దేవుడు. రండి చూద్దాం బాబా టెంపుల్. చూడండి ఫ్రెండ్స్, బాబా మందిరం ఎంత బాగుంది ప్రశాంతంగా. బాబా ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉండాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా నెల్లూరులో ఉన్న చుట్టుపక్కల వాళ్ళందరూ ఒక్కసారి విజిట్ చేయండి.
అక్కడ కట్ చేసింది.
ఫ్రెండ్స్ బాబా పాదాలు ఫ్రెండ్స్ చూడండి, ఇంత దగ్గరగా ఎవరు తీసుండరు వీడియో, మనమైతే తీసాము మన ఛానల్లో. ఇక్కడే ఇటు సైడ్ మొత్తం చూపిస్తాం రండి ఫ్రెండ్స్. శివయ్య టెంపుల్ కూడా ఉంది, ఇక్కడే ఉంది ఫ్రెండ్స్, ఆ పక్కుంది శివయ్య టెంపుల్, అది కూడా చూపిస్తారండి ఫ్రెండ్స్.
మర్చిపోకుండా చూడండి, లొకేషన్ అంతా ఎంత బాగుందో. చుట్టూ ప్రకృతి కూడా సూపర్గా ఉంది. టెంపుల్కి వస్తేనే మనసు ప్రశాంతంగా ఉంటది ఫ్రెండ్స్. ఎందుకంటే మన బాధలు అన్నీ ఆ దేవుడితో చెప్పుకుంటాం కాబట్టి మన మనసు ఎప్పుడు ప్రశాంతంగా అయిపోతది. ఇదే శివయ్య టెంపుల్. అటు సైడ్ అయితే సాయిబాబా మందిరం చూపించాను కదా ఫ్రెండ్స్. ఇదైతే శివయ్య టెంపుల్ చూడండి ఫ్రెండ్స్. ఇదైతే శివయ్య టెంపుల్.
చెప్పండి, గురుస్థానం అని చెప్పండి.
గురుస్థానం.
గురుస్థానం.
గురుస్థానం ఫ్రెండ్స్, గురుస్థానం ఇదైతే. ఓకేనా ఫ్రెండ్స్? గురుస్థానం. అది నాగమ్మ గుడి ఫ్రెండ్స్, నాగమ్మ నాగదేవత. ఓకేనా ఫ్రెండ్స్? నాగదేవత గుడి ఇది. ఇదైతే మనకి ఈ టెంపుల్ అయితే నెల్లూరు దగ్గర బాబా నగర్, బాబా నగర్ నారాయణ హాస్పిటల్ ఆపోజిట్లో బాబా నగర్ బాబా టెంపుల్ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ విజిట్ చేయండి. దేవుడి ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉంటాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అయితే ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా బాబా టెంపుల్ అన్ని చూపించాను కదా. ఒక్కసారి అయితే మీరు ఎప్పుడైనా నెల్లూరుకు వచ్చినప్పుడు నెల్లూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నారాయణ హాస్పిటల్కి ఆపోజిట్ బాబా నగర్ సాయిబాబా మందిరం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ విజిట్ చేయండి. బాబా ఆశీస్సులు, శివయ్య ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉంటాయి friends. Okay friends, bye bye. Temple అయితే చూసాం కదా ఫ్రెండ్స్. తామర కొలను ఫ్రెండ్స్, ఇది తామర కొలను. అయితే తామర పువ్వులు అయితే లేవు ప్రస్తుతానికి. తామర కొలను ఫ్రెండ్స్ ఇది. రండి ఫ్రెండ్స్, గోశాల అయితే చూద్దాం ఇప్పుడు. ఇదే టెంపుల్కి సంబంధించి గోశాల ఫ్రెండ్స్. టెంపుల్కి సంబంధించి గోశాల. గోవులు ఫ్రెండ్స్, దేవుడికి సంబంధించి. ఇదంతా గోశాల ఫ్రెండ్స్. అక్కడ ఒక గోశాల, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒక గోశాల. అక్కడ నీడకు బా చెప్తా.